తిరుపతి లడ్డూలో కల్తీ నెయ్యి వాడకంపై ప్రభుత్వ పక్షం, ప్రతిపక్షం, ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి చాలా చాలా విషయాలు చెప్పారు. కానీ వారు అసలు విషయాలు చెబుతున్నారా లేదా అంటే సందేహాస్పదమే. తిరుమల తిరుపతి దేవస్థానం వంటి పెద్ద వ్యవస్థను నడుపుతున్నప్పుడు అక్కడక్కడ చిన్న చిన్న లోపాలు సహజమే. ఈ లోపాలను వ్యవస్థీకృతం చేసి లబ్ధి పొందడానికి కొన్ని వర్గాలు, కొందరు సిబ్బంది, కొందరు అధికారులు ప్రయత్నిస్తే మాత్రమే అది తీవ్ర తప్పిదం. నెయ్యి సరఫరాకు టెండర్ల ప్రక్రియ ప్రవేశపెట్టడం వ్యాపార సూత్రం. అయితే ఈ వ్యాపార సూత్రం పవిత్రమైన శ్రీవారి లడ్డూ ప్రసాదాల తయారీలో ఉపయోగించే దినుసులకు కూడా ఉపయోగించాలా అని ఆలోచించాలి. మార్కెట్లో స్వచ్ఛమైందా కాదా అని వినియోగదారులకు తెలియని నెయ్యి, అది గేదె నెయ్యి కావచ్చు, ఆవు నెయ్యి కావచ్చు, రెండు మిళితం చేసిన నెయ్యి కావచ్చు, కేజీ 900 రూపాయలకు అమ్ముతోంది. కొందరు స్వచ్ఛమైన ఆవు నెయ్యి పేరుతో కేజీ 1500 రూపాయల నుంచి అమ్ముతున్నారు. ఆర్గానిక్ ఆవు నెయ్యి పేరుతో 3000 వరకు అమ్ముతున్నారు. అంటే వినియోగదారుల ఇష్టాయిష్టాలను బట్టి ఆవు నెయ్యి రేటు కూడా పెంచుతున్నారు. తాము స్వచ్ఛమైనవని, ఏదో గిర్రావులని, ఆవులని, ఎవలని రకరకాల కథనాలు చెప్తున్నారు. మరి ఆల్ఫా కానీ మరో కంపెనీ కానీ కర్ణాటక పాల సరఫరాదారుల సంఘం కానీ కేజీ ఆవు నెయ్యి 300 నుంచి 424 రూపాయలకు ఎలా సరఫరా చేయగలుగుతాయి? ఈ కనీస ఇంగితాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం సభ్యులు కానీ, టీటీడీ అధికారులు కానీ, ఎందుకు ప్రభుత్వంలో పెద్దలు కానీ, వారు వైసీపీ వారైనా టీడీపీ వారైనా ఎందుకు ప్రదర్శించలేదు? 2000 సంవత్సరం నుంచి గత 24 సంవత్సరాలుగా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏ ఏ పాడి సంస్థలు లేక వ్యాపార సంస్థలు నెయ్యి సరఫరా చేశాయి? ఎంత మొత్తం సరఫరా చేశాయి? ఏ ధర వద్ద సరఫరా చేశాయి? ఇలా ఈ సరఫరా చేసిన నెయ్యి స్వచ్ఛతను ఏ ఏ ప్రయోగశాలలు సర్టిఫై చేశాయి? ఎన్నిసార్లు అక్రమాలు, కల్తీలు బయటపడ్డాయి? ఎంతమందికి శిక్షలు విధించారు? అసలు విషయాలు చెప్పకుండా కొసరు విషయాలు రెండు పార్టీల వారు, అందులో ముఖ్యులు చాలా చాలా విషయాలు మాట్లాడుతున్నారు. గణాంకాలు, వాస్తవాలు ప్రజల ముందు ఉంచితే ప్రజలు ఎవరికి వారే తమ నిర్ణయాలు చేసుకుంటారు. విజిలెన్స్ పేరుతోనూ ల్యాబ్ రిపోర్ట్ల పేరుతోనూ చేసే హడావిడి చూస్తుంటే కొంత బాధ, కొంత విషాదం, కొంత నవ్వు కూడా వస్తుంది. రాజకీయం వేడెక్కిన నేపథ్యంలో రాగద్వేషాలకు అతీతంగా పనిచేసే అధికారులు కానీ, సిబ్బంది కానీ, వ్యవస్థలు కానీ ఉండే అవకాశాలు బహు తక్కువ. రోజు రోజుకి పరిస్థితి ముదిరిపోతుంది. అలాగే ల్యాబ్లలో వచ్చే నివేదికలను పూర్తిగా విశ్వసించడం చాలా కష్టం. ఆ నివేదికలను ఎలా మ్యానిపులేట్ చేయాలో చేస్తారో సాక్షి ఛానల్ చక్కగా వివరించింది. ఈ అనుభవాన్ని, నాకు వ్యక్తిగత అనుభవాన్ని కూడా నేను చెప్తాను. నేను ఒకసారి పత్రికా ప్రతినిధుల సమావేశానికి ఒక స్టార్ హోటల్కు వెళ్ళినప్పుడు మటన్ కర్రీ, మాంసం కూరలో గొడ్డు మాంసం వచ్చిందని నాకు అనుమానించాను. అంటే నేను చిన్నతనం నుంచి నాన్ వెజిటేరియన్ తినేవాడిని కాబట్టి ఏది కోడి మాంసం, ఏది మేక మాంసం, ఏది కుందేలు మాంసం, ఏది గొడ్డు మాంసం అని విశ్లేషించగల లేకపోతే తెలుసుకోగల సామర్థ్యం నాకు ఉన్నదని నేను నమ్ముతున్నాను. నేను వెంటనే చెఫ్ను పిలిచి అడిగాను. ఆయన నీళ్లు నమిలాడు. వెంటనే హోటల్ మేనేజరు రంగప్రవేశం చేశాడు. నా తోటి పత్రికల వారందరూ చాలా అలర్ట్ అయ్యారు. అందరూ మటన్ కర్రీలో గొడ్డు మాంసం కలిసిందని నిర్ధారణకు వచ్చేశారు. అంటే అది చెప్పడానికి సందేహించిన వారందరూ నేను దానిని వెలుగులోకి తేవటంతో మిగిలిన వాళ్ళందరూ నాకు మద్దతుగా నిలిచారు. నాకు వచ్చిన అనుమానమే వారికి కూడా వచ్చింది. అయితే వారు ఎక్స్ప్రెస్ చేయలేదు. ఈ కర్రీని నేను అనుమానించిన ముక్కలను ల్యాబ్ పరీక్షకు పంపించాలని నేను పట్టుబట్టాను. మేనేజర్ ఒక వ్యక్తిని పిలిచి అది ప్యాక్ చేయమని ఒక రకమైన సంజ్ఞ చేశాడు. దానిని మా కళ్ళ ముందు కాకుండా లోపలికి తీసుకెళ్లి ప్యాక్ చేసి ఒక బాక్స్లో ఇచ్చాడు. దాన్ని నేను CCMBలో పరీక్ష చేయించాను. అది గోట్ బేస్డ్ మేక గొర్రె మాంసమా లేక గొడ్డు మాంసం బీఫ్ బేస్డ్ మాంసమా తేల్చాలి అని అడిగాను. అది గొడ్డు మాంసం కాదని రిపోర్ట్ వచ్చింది. అంటే మన నాలుక, మన అనుభవం ల్యాబ్ పరీక్ష ఫలితాల ముందు తేలిపోయింది. అంటే నేను అక్కడ ఓడిపోయాను. అయితే నా అనుమానం అలాగే స్థిరంగా ఉంది. మాంసం ముక్కను ప్యాక్ చేయడానికి లోపలికి తీసుకువెళ్ళినప్పుడు దాన్ని మార్చేశారని నా అనుమానం. అది స్టార్ హోటళ్ల తెలివి. అంటే ఇలాంటి సిచ్యుయేషన్స్ చాలా తెలివిగా ఫేస్ చేయగల శక్తి ఫైవ్ స్టార్ హోటళ్ళకి ఉంటుంది, సామాన్య ప్రజలకు ఉంటుంది. ప్లస్ ప్రభుత్వాలకైతే చెప్పనవసరం లేదు. ఇక వ్యవస్థలకు ఇంకా చాలా అతి తెలివి చాలా మంది, ఎందుకంటే చాలా మంది మేధావులు అందరూ పనిచేస్తుంటారు కదా. అలాంటిదే ఇంకొక సంఘటన కూడా చెప్తాను. కూకట్పల్లిలో ఐడియల్ చెరువు దగ్గర ఒక సిగరెట్ ఫ్యాక్టరీ ఉండేది. అందులో ఇప్పుడు అక్కడంతా రియల్ ఎస్టేట్ డెవలపర్స్ వచ్చేసారు, ఫ్లాట్స్ కట్టారు. అందులో నుంచి వచ్చే పొగ, దుమ్ము, ధూళి సంగీత్ నగర్ ప్రాంతంలో వారిని తీవ్ర ఇబ్బందుల పాలకు గురి చేసేది. ఆ కాలనీలో అప్పుడు ప్రముఖ రచయిత్రి ముప్పాల రంగనాయకమ్మ గారు కూడా నివసించేవారు. నేను కూడా అప్పుడే కూకట్పల్లి వివేకానంద నగర్ పక్కన ఇల్లు కట్టుకున్నాను. కూకట్పల్లిలో కాలుష్య నివారణ సమితి ఏర్పాటు చేసి ఫ్యాక్టరీ యజమాని వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేశాం. అయితే మేము విడుదల చేసే పొగ కాలుష్య నివారణ మండలి PCB pollution control పరిధిలోనే ఉన్నదని ఆ మేనేజర్ మమ్మల్ని దబాయించడానికి ప్రయత్నం చేశాడు. మరి మేము బట్టలు ఆరవేస్తే దానిపై సన్నని ధూళి ఎందుకు ఏర్పడుతున్నది?
మేము గాలి పీల్చడానికి ఎందుకు ఇబ్బంది పడుతున్నామని ప్రశ్నిస్తే దానికి కూడా మేనేజర్ రకరకాల సమాధానం చెప్పాడు. అప్పుడు మేనేజర్ గారితో రంగనాయకమ్మ గారు చేసిన వ్యాఖ్యానం నాకు ఇప్పటికి బాగా గుర్తుంది. పీసీబీ ఇచ్చిన నివేదికలు మేము నమ్మం, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇచ్చిన నివేదికలను మేము నమ్మం అని ఆమె కుండబద్దలు కొట్టారు. అంతేకాకుండా మా ముక్కే మాకు సాక్ష్యం, మా ముక్కే మాకు సాక్ష్యం అని ఆమె చెప్పారు. ఆ కంపెనీ వెంటనే కాలుష్య నివారణ చర్యలు చేపట్టింది. అంతకుముందు డబాయించిన మేనేజర్ తప్పిదం జరిగిందని త్వరలోనే దానిని పరిష్కరిస్తామని, వాళ్ళు వదిలే గాలిని నీళ్ల ద్వారా చేసి ఏదో ప్రాసెస్ చేసి మొత్తం మీద ఆ సమస్యను పరిష్కరించారు. తర్వాత ఫ్యాక్టరీని అక్కడి నుంచి తీసేశారు. ఇదంతా ఏంటంటే మన భోపాల్లో కార్బైడ్ గ్యాస్ విడుదలై వందలాది మంది చనిపోయిన సందర్భంలో ఆ సమయంలో జరిగింది కాబట్టి ఎక్స్ట్రా సెన్సిటివ్గా ప్రజలు రియాక్ట్ అయ్యారు. మేమందరం రియాక్ట్ అయ్యాము. కూకట్పల్లి కాలుష్య నివారణ సమితి ఏర్పాటు చేశాము. దాని సమస్యను పరిష్కరించుకోగలిగాం. ఇప్పుడు తిరుపతి లడ్డు సమస్యను కూడా ఆ విధంగా పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రజా చైతన్యమే దీన్ని పరిష్కరిస్తుంది. మరి కొన్ని అంశాలు చెప్తాను. ఈ రెండు ఉదాహరణలు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ల్యాబ్లు ఇచ్చే నివేదికలను గుడ్డిగా నమ్మేయరాదు. రాజకీయ నాయకులు చెప్పే మాటలను అసలే నమ్మరాదు. రాజకీయాల కోసం వారు ఎంతకైనా తెగిస్తారు. నేను ఒకానొక పత్రికలో పనిచేస్తున్నప్పుడు కోకో కోలాలో క్రిమిసంహారక అవశేషాలు అంటూ వార్తల మీద వార్తలు వచ్చేవి. దీనిపై నేను ఒక అర పేజీ వార్తను నా బైలైన్తో, నా పేరుతో రాశాను. ఇష్టం మీద ప్రజలు తాగే కోకో కోలాలో ఉన్న అవశేషాలు అతి కొద్ది మోతాదులోనే ఉండేవి. ఆ కంపెనీ ఉపయోగించిన నీరు కలుషితం కావటం వల్ల క్రిమిసంహారక అవశేషాలు, ట్రేసెస్, ఆనవాళ్లు ఉండేవి. దాని మీద హడావిడి చేస్తున్న మనం బేగం బజార్లో జరిగే నూనె కల్తీ గురించి ఎందుకు పట్టించుకోలేదన్న ప్రశ్నను ఆ వార్తా కథనంలో నేను లేవనెత్తాను. అలాగే మన కిరాణా షాపుల్లో పేద ప్రజలు తినే ఆహారం, వారికి అమ్మే ఆహార పదార్థాలు నాణ్యతా ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నాయా అన్న ప్రశ్న కూడా నేను దాదాపు 25 ఏళ్ల క్రితమే లేవనెత్తాను. వెంటనే ఆ వ్యాపారుల ఒత్తిడితో మా పత్రికా యజమాని నన్ను పిలిపించి ఎందుకు ఇలా రాశారు అని అడిగారు. అది నిజం కాబట్టి రాశాను అని నేను మొండిగా సమాధానం చెప్పాను. ఆ ఎదురు సమాధానం కాదు, నిజంగా అంటే నేను నమ్మాను, నమ్మిన విషయాన్ని చెప్పాను. ఆ కల్తీ గురించి వాస్తవాలు ఆయనకు నాకంటే బాగా తెలుసు కాబట్టి మౌనంగా ఉండిపోయారు. మనం ఇప్పుడు వంట నూనెలుగా వాడుతున్న వాటిలో అసలు వంట నూనె ఎంత, అంటే ప్లాంట్ బేస్డ్ ఇది ఎంత, పెట్రోలియం ఉప ఉత్పత్తుల స్థాయి ఎంత, వేరుశనగల ధర బాగా పెరిగినా వేరుశనగ నూనెను అంత తక్కువ ధరకు ఎలా అందిస్తున్నారు? అన్ని విజ్ఞత అన్న విజ్ఞత కొందరిలో మేల్కొంది. అందువల్ల గానుగ నూనె గ్రామాల నుంచి స్వచ్ఛమైన నూనె రప్పించుకోవటానికి ప్రత్యామ్నాయ మార్గాలను ఎంచుకుంటున్నారు. మరి తిరుపతి దేవస్థానానికి కేజీకి 300 నుంచి 424 రూపాయలకు ధరకు స్వచ్ఛమైన ఆవు నెయ్యి కంపెనీలు ఎలా సరఫరా చేయగలుగుతున్నాయి? ఎలా సరఫరా చేశాయి, చేస్తున్నాయి? అధికారులు, రాజకీయ నాయకులు తమ ఇంగితాన్ని నిద్ర లేపాలి. ఒకరినొకరిని బ్లేమ్ చేసుకోవటము అనేది ఒక హీనమైన రాజకీయ సంస్కృతి. ఆ రాజకీయ సంస్కృతిని రెండు తెలుగు రాష్ట్రాలలో చాలా విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. తెలుగు ప్రజలు తల వంచుకుని జీవించే పరిస్థితి కూడా మీరు తీసుకొస్తున్నారు. రాజకీయ నాయకులు, అధికారులు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. తిరుమల తిరుపతి దేవస్థానం అంటే పవిత్ర స్థలంలో ఇలాంటిది ఏదైనా జరిగితే దాన్ని సక్రమంగా పరిష్కరించి, శాస్త్రీయంగా పరిష్కరించి దానిని ప్రజల దృష్టికి తీసుకొస్తే చాలా సంతోషించాడు. ఎవరిని శిక్షించి, కఠినంగా శిక్షించారు. ఇలాంటి కల్తీ ప్రయత్నం ఒకటి జరిగింది, యానిమల్ ఫ్యాట్ను ప్రవేశపెట్టడానికి ప్రయత్నం జరిగింది, దాన్ని మేము విజయవంతంగా నిరోధించాము అని నిందితులను నిలబెట్టి శిక్షిస్తే బాగుండేది. అలా కాకుండా రాజకీయ గేమ్లో భాగంగా ప్రత్యర్థులను నిందించటానికి 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నది, నేను విజనరీ ముఖ్యమంత్రిని, I'm the future prime minister of India స్థాయిలో మాట్లాడుకునే చంద్రబాబు నాయుడు ఇటువంటి హీనమైన రాజకీయ సంస్కృతిని ఎందుకు ప్రదర్శించారు? తను 2014-19 కాలంలో ఆయన తిరుమల తిరుపతి దేవస్థానంలో సరఫరా అయ్యే దినుసుల నాణ్యతను పెంచడానికి ఏం ప్రయత్నం చేశారు? ఆయన అనుసరించిన పద్ధతులకు భిన్నంగా తర్వాత వచ్చిన 2019 నుంచి 24 వరకు వచ్చిన ప్రభుత్వం వ్యవహరించింది. వాళ్ళు చాలా ఎక్స్ట్రా సెన్సిటివ్గా చాలా జాగ్రత్తలు వహించారని ప్రజలు భావిస్తున్నారు. కానీ మీరు దుష్ప్రచారానికి ఏదే కాదేది కవితకు అనర్హం అన్నట్టు దుష్ప్రచారానికి అనర్హం ఏది కదని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఎంచుకున్నారు. అది ఏం జరుగుతుందో చూద్దాం.